Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు అందిన వార్త, దేశం అంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. ఇక వివరాలు ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఇక వివరాలు చూసుకుంటే, సుప్రీంకోర్టులో మంగళవారం ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. విడాకుల నేపథ్యంలో భర్త నుంచి భరణాన్ని మహిళ కోరడంతో భారత ప్రధాన న్యాయమూర్తి బీఆర్ గవాయ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. భర్త నుంచి విడాకులు తీసుకునే క్రమంలో తమకు ముంబైలో ఇల్లు, పన్నెండు పన్నెండు కోట్ల నగదుతో పాటు బీఎండబ్ల్యూ కారు ఆభరణంగా అర్పించాలి అంటూ తన పిటిషన్లో ఆమె స్పష్టం చేసింది. మంగళవారం ఈ పిటిషన్ సీజేఐ బీఆర్ గవాయ్ ముందుకు వచ్చింది. దీనికి ఆయన పరిశీలించి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా ఆమెతో సీజేఐ బీఆర్ గవాయ్ మాట్లాడుతూ, మీరు బాగా చదువుకున్నారు, ఎంబీఏ కూడా చేశారు, IT ఉద్యోగం సైతం చేస్తున్నారని, మీరు బెంగళూరు, హైదరాబాద్ తదితర ప్రాంతాల్లో మీకు మంచి డిమాండ్ ఉంది అన్నారు. మీరు కోరుతున్న ఇల్లు కల్పతరువులో ఉందన్నారు. అది కూడా బిల్డర్ చేతిలో ఉందని గుర్తు చేయడం జరిగింది. అదీకాక మీ వివాహమై కేవలం పద్దెనిమిది నెలలు మాత్రమే అయిందన్నారు. ఈ క్రమంలో మీరు నెలకు కోటి రూపాయల నగదు అడుగుతున్నట్టుగా ఉంది అని పేర్కొన్నారు. సీజేఐ వ్యాఖ్యలపై ఆ మహిళ స్పందిస్తూ, విడాకులు కోరుతున్న తన భర్త బాగా ధనవంతుడని చెప్పింది. తనకు స్కిజోఫ్రేనియా ఉంది అని, అందుకే విడాకులు ఇస్తున్నట్లు అతడు స్పష్టం చేశాను అన్నారు. అయితే తనకు స్కిజోఫ్రేనియా ఉన్నట్లు కనిపిస్తుందా అంటూ సీజేఐను ఈ సందర్భంగా ఆమె ప్రశ్నించింది. ఇంతలో భర్త తరఫు న్యాయవాది మాధవి మాధవి దివాన్ జోక్యం చేసుకున్నారు. ఆమె ఉద్యోగం చేస్తుందన్నారు. ఇలా ప్రతి దానిని డిమాండ్ చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో సీజేఐ బి బీఆర్ గవాయ్ స్పందిస్తూ, విడాకుల కోసం పిటిషన్ దాఖలు చేసిన నీ భర్త ఆస్తి అతడి తండ్రిది అని స్పష్టం చేశారు. ఇక ఆ యువతి అందుకు సమాధానమిస్తూ, తన భర్త బ్యాంక్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్నారని, మరోవైపు రెండు వివాహాలు చేస్తున్నారని చెప్పడం జరిగింది. తనకు కుమారుడు ఉన్నాడని, అతడిని తనకు ఇవ్వాలని కోరినట్లు చెప్పారు. కానీ తనకు స్కిజోఫ్రేనియా ఉంది అని చెప్పారు. అందుకే తన నుంచి విడాకులు అతను దరఖాస్తు చేశాడు అని వివరించారు. ఆ క్రమంలో తన కుమారుడిని తనకు ఇవ్వలేదు అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తాను ఉద్యోగం సైతం చేశానని తెలిపారు. అయితే ఆ ఉద్యోగానికి తన భర్త బలవంతంగా రాజీనామా చేయించారని సీజేఐకి ఈ సందర్భంగా వివరించింది. మరోవైపు ఆమె భర్త పన్ను రిటర్న్లను కోర్టు పరిశీలించి అతడి ఆదాయం తక్కువగా ఉంది అని గుర్తించింది. ఆ క్రమంలో ఫ్లాట్ తీసుకొని మంచి ఉద్యోగాన్ని వెతుక్కుంటుంది అంటూ ఆమెకు సూచించారు. అలా కాకుండా నాలుగు కోట్ల భరణం తీసుకొని పుణె, హైదరాబాద్, బెంగళూరులో మంచి IT ఉద్యోగాన్ని సంపాదించాలన్నారు. మీరు బాగా చదువుకొని కూడా బతుకు తెరువు కోసం ఇలా అడగడం భావ్యం కాదు అని భారత ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ అభిప్రాయపడ్డారు. అనంతరం ఆ కేసులో తీర్పును ఆయన రిజెక్ట్ రిజెక్ట్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.